ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుండి కొన్ని మాటలు చదువు. త్వరగా చదవండి.
ఇరవై ఆరో అధ్యాయం.
ఇరవై ఆరవ వచనం.
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ నామానికి స్తుతులు ప్రభువా, లెక్కలేని వందనాలు మేము చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, నీ శరీరమును నీ రక్తమును ప్రభువా తీసుకుని ఉండగా తండ్రి, శక్తిని బలమును ప్రభువా మీరు అనుగ్రహించి మా దేవా, నీ చిత్తమైతే ప్రభువా ఈ శరీరమును ఈ రక్తమును మీరు ఆశీర్వదించి దేవా బిడ్డలకు ఇస్తూ ఉండగా వారు ఫలించుటకు కృప చూపించు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చదవండి.
అది చదవాలి.
పాడండి.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
ఆమేన్. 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 రైట్.
ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ నామానికి స్తుతులు ప్రభువా. లెక్కలేని కోటాది కోట్ల వందనాలు నేను చెల్లిస్తూ ఉన్న ప్రభువా. అయ్యా, నీ శరీరమును నీ రక్తమును ప్రభువా ఎవరైతే తీసుకుని ఉన్నారో ప్రభువా, ఎవరిని కూడా అయోగ్యముగా తీసుకునక నా తండ్రి, యోగ్యత కలిగి ప్రభు తీసుకున్న ప్రభు, నీ శరీరమందు నీ రక్తమందు ప్రభువా నిన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే ప్రభు ఈ శరీరం నీ రక్తము తీసుకుని ఉన్నారు. ఈ ద్రాక్ష రక్తమును ప్రభు నీ రక్తంగా మార్చండి. ఏ ఈ శరీరము ఈ రక్త ఈ రొట్టెను ప్రభు నీ శరీరంగా మార్చండి. అయ్యా, నెలంతయు ప్రభు బిడ్డలందరూ హృదయాలను కాచి కాపాడుకుంటున్నా తండ్రి, నీ శరీరమును నీ రక్తమును తీసుకుని ఉండగా ప్రతి బిడ్డను పవిత్రపరిచి మీరు వర్ధిల్లింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
వస్తుందన్నా. మా సూర్యాపేట పోవాలన్నా. సూర్యాపేట.
ఆమేన్. తీసుకో.